శనివారం నవంబర్ 30వ తారీఖు సాయంత్రం 5 గంటలకి జగ్గయ్యపేట శకుంతలమ్మ కాలేజీ గ్రౌండ్లో జీ తెలుగు వారి పెళ్లి సందడి మెగా ఈవెంట్ జరుగుతుంది. కలవారి కోడలు కనక మహాలక్ష్మి సీరియల్ టీం వారు, ఇంకా చిరంజీవి లక్ష్మి సౌభాగ్యవతి సీరియల్ టీం వారు వస్తున్నారు. ఇంకా యాంకర్ రవి, లేడీ యాంకర్ కూడా వస్తున్నారు. మబ్బు మూసుకొని ఉంది, అయినా కానీ జనం చూడండి ఎలా వచ్చారో. ఎంతోమంది ముందుగా వచ్చి ఇక్కడ కూర్చుని అయితే ఉన్నారు. ఇక్కడ చాలామందికి పాసులు అయితే ఉన్నాయండి. జనరల్ పాస్ అంట, విఐపి పాస్ అంట, ఇంకా ఎంఐపి పాస్ కూడా అటండి. నా దగ్గర కూడా ఒక పాస్ ఉంది, మా సాయి అయితే ఇచ్చాడు. అది విఐపి పాస్ అమ్మ, నువ్వు వెళ్ళి ముందు కూర్చోవచ్చు అని అన్నాడు. కానీ ఇక్కడికి వస్తే విఐపి పాస్ వెనకేనండి, దానికన్నా ముందు ఇంకా ఎంఐపి పాస్ అని ఉంది. అక్కడ అది ఉంటేనే లోపలికి పంపిస్తాము ముందుకే అని అన్నారు. కాకపోతే నేను యూట్యూబ్ ఛానల్ అని నా మైక్ కూడా చూపించేసరికి నన్ను అయితే ఈ ముందుకు పంపించేశారు. వెళ్ళి కూర్చున్న చాలాసేపటికైతే ఈ యాంకర్ రవి వీళ్ళంతా అయితే వచ్చేసారండి. చూడండి, ముందుగా స్టేజ్ లాగా కట్టారు, ఈ స్టేజ్ మీదకి వచ్చారు. ఎలా ఉంది దగ్గర నుండి మీకు చూపిస్తున్నాను. యాంకర్ రవి ఇంకా సీరియల్ టీం అందరినీ, పెళ్లి సందడి టీం వారందరినీ చూపిస్తున్నాను చూడండి. అసలు స్టేజ్ ఎక్కడో ఉందండి వెనక, ఈ ముందుకి ఇలా చిన్న స్టేజ్ లాగా కట్టారు. దీని మీద నుండి వారు దగ్గరికి అందరికీ కనిపిస్తారు. ఆ స్టేజ్ మీదకి వచ్చి అయితే అందరూ స్టెప్పులు వేస్తున్నారు చూడండి. టీం అంతా కూడా ఎంతో సందడి చేసేస్తుంది. ఇద్దరు చిన్నపిల్లలు కూడా వచ్చారండి, వారు కూడా డ్యాన్సులు చేస్తున్నారు. రవి ఇంకా ఈ అమ్మాయి యాంకర్ అని నేను అనుకుంటున్నాను. మీకేమనిపిస్తుంది? ఆవిడ కూడా సీరియల్ ఆమా నాకైతే తెలియదండి. మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి. వాళ్ళు దిగిన తర్వాత ఇంకో టీం అయితే ఎక్కారు చూడండి ఈ స్టేజ్ పైకి. వాళ్ళని కూడా దగ్గరికి వెళ్ళి చూపిస్తాను ఉండండి. ఈ సీరియల్ టీం వాళ్ళని కూడా హీరోయిన్లను చూసినట్టు చూస్తున్నారండి జనం అయితే. వాళ్ళు కూడా చాలా అందంగా ఉన్నారు కదా, మంచిగా శారీస్ కట్టుకొని డ్రెస్సులు వేసుకొని రెడీ అయితే వచ్చేసారు. కానీ ఇలా దగ్గరికి వెళ్ళి తీయడం అయితే భలే హ్యాపీగా ఉంది నాకు కూడా. ఇంకా అందరూ అయితే షేక్ హ్యాండ్స్ ఇస్తున్నారు భలే. కొంతమంది అయితే ఫోన్లు ఇచ్చేసి సెల్ఫీ వీడియోలు ఫోటోలు కూడా తీయించుకుంటున్నారు. ఇక్కడ సాంగ్ అయితే పెట్టారండి. నేను సాంగ్ పెట్టకూడదు అందుకనే వాయిస్ ఇస్తున్నాను. సాంగ్ మ్యూట్లో అయితే పెట్టేశాను. ఈరోజు శనివారమే వస్తారు వీళ్ళని నాకైతే తెలియదండి. మా సాయి గుర్తు చేశాడు. నేను ఎప్పుడో జనవరి 1కేమో అనుకుంటున్నాను, కానీ అనుకోకుండా భలే వచ్చేసాను నేను కూడా. ఇక్కడ మా వాళ్ళందరినీ అయితే వీడియో తీస్తున్నాను చూడండి. చుట్టూ జనం ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరినీ ఒకసారి చూద్దాము మనం. ఈ ప్రోగ్రామ్ని చూస్తున్న ఈ జన సముద్రం అనాలేమో, అంతమంది ఉన్నారండి ఇక్కడ జనం అయితే. చూడండి, ఎటు చూసినా కానీ జనమే కనిపిస్తున్నారు కదా. ఈ లోపలికి రావాలని జనం ఇక్కడ నెట్టుకుంటున్నారండి. వీళ్ళైతే సెక్యూరిటీ వాళ్ళైతే చాలా కష్టపడుతున్నారండి. జనరల్ పాస్ తెచ్చి లోపలికి పంపించట్లేదని మళ్ళీ నన్ను పిలుస్తున్నారు వీడియో తీయమని. అంటే వాళ్ళకి తెలియదు అది జనరల్ పాస్ అని, ఏదో ఒక పాస్ ఉంది కదా లోపలికి పంపించట్లేదని వాళ్ళు అంటున్నారు.
జనరల్ పాసమ్మ మేము ఎలా పంపిస్తాము చూడండి అని చూపిస్తున్నారు. ఇంకా మళ్ళీ మమ్మల్ని యూట్యూబ్లో పెట్టమని వీడియో తీయమని చెప్తున్నారు, మీరే చూడండి అని చెప్తున్నారా వాళ్ళైతే. లోపుగా మా రోహిణి కూడా వచ్చేసిందండి. లోపలికి రాకుండా బయట అవతల నించొని చూస్తున్నారు చూడండి ఎంతోమంది. ఈ జనం అయితే చూడండి ఏంటండి ఇలా ఎరగబడి వచ్చేసారండి జనం మొత్తం కూడాను. సార్ స్టేజ్కి వెళ్ళి చూద్దామా? వీళ్ళంతా ఇలా ఈ చిన్న స్టేజ్ మీద సందడి చేసిన తర్వాత మళ్ళీ స్టేజ్ అయితే ఎక్కుతారండి. అప్పుడు చూద్దాం.
తేడాలు వచ్చినాయి అనుకో, ఆయనే ఆపు. ఎంటర్టైనర్స్ ఉంటారు. తేడా వస్తే అబా.
జెంట్స్లోంచి ఒకరినైతే పిలిచారండి స్టేజ్ మీదకి. వారిని ఇలా డ్యాన్స్ చేయండి అని రవి చెప్తుంటే ఆయన డ్యాన్స్ చేస్తూ ఆ యాంకర్ని ఇలా పట్టి లేపేశాడండి. లేపి ఇలా చుట్టూ తిప్పుతున్నాడు చూడండి. ఒకటే నవ్వులు అందరూ కూడా. గిరగిరగిర తిప్పి అయితే ఇక్కడ నించోబెట్టేశాడండి. దీపావళి టపాసుల్లాగా కూడా కాలుస్తున్నట్టుగా వచ్చేసాయండి ఆ మంటలు. నేను అవన్నీ అయితే పెట్టకూడదు యూట్యూబ్లో, అందుకని అవన్నీ కటింగ్ అయితే చేసేసాను. ఇప్పుడు ఒక లేడీని కూడా పిలిచారండి.
మంచి వాక్ అందం తెలిసే ఒక పాట పెట్టుకోమా.
జగ్గయ్యపేట లేడీతో క్యాట్ వాక్ అయితే చేయించారు. ఇప్పుడు రెండు సీరియల్ టీం వాళ్ళు స్టేజ్ మీదకి ఎక్కారండి.
అట్లా రవి గారితోని. But so happy. And Ritu, నేను ఇంతకు ముందే చెప్పా, పెళ్లి తర్వాత జీవితం బాగుంటది, పెళ్లి తర్వాత ప్రేమ బాగుంటది. ఆ ప్రేమకి నిదర్శనమే ఇగో వీళ్ళిద్దరూ. అండ్ ప్రతి ఒక్కరు ఫేస్ లో ఆ స్మైల్ కదా, అదే రీజన్. ఏమంటా ఇప్పుడు?
Thank you so much.
Very good, very good. చూసావా, పెళ్లి తర్వాత జీవితం ఎంత కాలం అయినా అంత
ఇప్పుడే స్టేజ్ మీదకి ఇంకా మిగతా సీరియల్లో నటించే మిగతా వారు కూడా రావడం జరిగింది. వారిని రవి ఇన్వైట్ చేస్తున్నాడు. ఈ విధంగా చూడండి, రెండు సీరియళ్ళ టీము వాళ్ళు వచ్చారు కదా. రెండు సీరియల్లో మూడు సీరియల్లో నాకైతే తెలియదు, నేను జీ తెలుగు అయితే ఎక్కువగా చూడనండి. వాళ్ళంతా స్టేజ్ మీద ఒకేసారి కనిపించేసరికి జనమంతా సందడి సందడిగా అరిచేస్తున్నారు. వాళ్ళ నెక్స్ట్ సీరియల్ చామంతి అంట. ఆ చామంతి సీరియల్ ప్రమోషన్ కోసం అందరూ చామంతి పూలు పట్టుకున్నారు. ఆ కుండీల్ని ఇలా చిన్న చిన్న చామంతి చెట్లను పట్టుకున్నారు. కొత్తగా పెళ్ళైన జంట ఎలా ఉంటారు, వారు ఎంత అన్యోన్యంగా ఉంటారని వారితో ఇలా చిన్న చిన్న, అంటే ముందుగా అబ్బాయి కూర్చోవాలి, ఆ అబ్బాయి మీద అమ్మాయి కూర్చొని వాళ్ళు జరగాలన్నమాట. ఇలా మూడు జంటలతో అయితే చేయించడం జరిగిందండి. చాలా సరదాగా సందడిగా సాగింది ఈ ప్రోగ్రామ్ అయితే. చూడండి, హైదరాబాద్ దాకా వెళ్తారా ఏంటి అన్నాడు రవి. మా స్విమ్మింగ్ వాళ్ళైతే చాలామంది వచ్చారండి ఈ ప్రోగ్రాంకి. అటుపక్క రమేష్ బాబు, ఇటుపక్క ఏమో రమా గారు, ఇంకా నిహారిక, చాలామంది ఉన్నారు చూడండి మా వాళ్ళంతా కూడా. ఈ ఫోక్ సాంగ్ పాడే సింగర్ని స్టేజ్ మీదకైతే పిలిచారు. స్టేజ్ ఎక్కిన ఆ సింగర్ అయితే ముందుగా స్టెప్పులు అయితే వేశాడు యాంకర్తో కలిపి. ఫోక్ సాంగ్ రమణ ఇప్పుడు పాట పాడుతున్నారు. కాకపోతే ఆ స్టేజ్ మీద డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఆ డిజైన్ అయితే ఇలా తీశానండి నేను, చాలా చాలా బాగుంది కదా. మీకు నచ్చిందా? సాంగ్ అక్కడ స్టేజ్ మీద పాడుతుంటే వీళ్ళు ఇక్కడ ఈ స్టేజ్ మీదకి వచ్చి డ్యాన్స్ అయితే చేస్తున్నారండి. చూడండి ఎంతో సరదాగా సందడిగా సాగుతుంది ఈ ప్రోగ్రామ్ అయితే. జగ్గయ్యపేట మొత్తం తరలి వచ్చి చూస్తుందండి ఈ ప్రోగ్రాం. కానీ వర్షం కూడా వచ్చిందండి స్టార్టింగ్లో. వీడియోలు ఎలా తీయాలి, ఫోన్ తడిసిపోయిద్దామని భయపడ్డామండి. కానీ తర్వాత అయితే ఆగిపోయింది వర్షం. ఈ ప్రోగ్రామ్స్ అయితే చాలా సక్సెస్ఫుల్గా అయితే జరిగిందండి. జగ్గయ్యపేటలో జరుగు మెగా ఈవెంట్స్ అండి. జీ తెలుగు వారి పెళ్లి సందడి ప్రోగ్రామ్స్. ఈ ప్రోగ్రామ్కి వచ్చిన కలవారి కోడలు కనక మహాలక్ష్మి సీరియల్ టీం వారు, ఇంకా చిరంజీవి లక్ష్మి సౌభాగ్యవతి సీరియల్ టీం వారు కూడా వచ్చేసారు. ఇక్కడ రమణ ఫోక్ సాంగ్కి చాలామంది డ్యాన్సర్లు అయితే డ్యాన్స్ చేస్తున్నారు చూడండి. ఈ జనమంతా ఏంది ఇటు ఉరుకుతున్నారు అనుకుంటున్నాండి. ఆ అబ్బాయి సింగర్ రమణ ఇటు వస్తున్నాడు ఈ చిన్న స్టేజ్ మీదకి. ఇంకా వీళ్ళు ఆగట్లేదు, మొత్తం చుట్టుముట్టేస్తున్నారు కూడాను. వచ్చేసాడు చూడండి మన దగ్గరలోకి. ఈ చిన్న స్టేజ్ అంటే జనం మధ్యలో ఉందండి. ఈ స్టేజ్ మీదకి వచ్చి అబ్బాయి పాట పాడుతూనే స్టెప్పులు వేస్తున్నాడండి. పాట ఆపట్లేదు, స్టెప్పులు ఆపట్లేదు, షేక్ హ్యాండ్స్ ఆపట్లేదు. చూడండి ఎంత ఉత్సాహంగా ఉన్నాడు. ఈ సింగర్ షేక్ హ్యాండ్ కూడా ఇస్తుంటే పక్కన ఉన్న వాళ్ళు షేక్ హ్యాండ్ ఇవ్వద్దు అంటున్నారు. ఎందుకంటే ఈ జనంలో వాళ్ళు ఉంగరాలు కూడా లాగేసుకున్నా లాగేసుకుంటారు కదా, అలా చాలా చోట్ల జరుగుతుంటాయి కదా. వీడియోలన్నీ నేను ఇన్స్టాలో పెడతాను, ఫుల్గా చూడండి. ఇప్పుడైతే కట్ చేసి మాత్రమే ఇందులో పెడుతున్నాను. జర్నీలు ఎక్కువ చేయడం వల్ల నేను అలసిపోయి ఎడిటింగ్ అయితే చేయలేకపోయానండి. వీడియోలు 2 రోజుల నుంచి పెట్టలేకపోతున్నాను.
తమ్ముడు నచ్చాడు కదా, గట్టి వేసుకోండి రే. మరి ఇంతవరకు పాడిన పాటలన్నీ ఒక ఎత్తు అయితే, మరి నా ఎదురుగా చాలా మంది అమ్మాయిలు ఉన్నారు. మన డైరెక్టర్ అన్న మణికంఠ అన్న వాళ్ళ కోసం ఒక పాట రాయి తమ్ముడు అన్నాడు. ఆల్రెడీ వచ్చిన పాటే, సో మీ అందరి కోసం.
ఇప్పుడు మరో సాంగు స్టేజ్ మీద ఈ డ్యాన్సర్లు డ్యాన్స్ చేస్తున్నారు, సింగర్ ఏమో పాడుతున్నాడు చూడండి. సీరియల్ టీం వారు వారి వారి జంటలైన వారిని ఎత్తుకునేలా ఊపుతూ సాంగుకు తగ్గట్టుగా అయితే చేస్తున్నారు. ఇప్పుడు మరో జంట, వీరు కూడా ఆ సింగర్ పాడిన పాటకే ఇలా మూమెంట్స్ చేస్తున్నారు. ఇప్పుడు జనంలో నుండి వచ్చారండి చిరంజీవి గారు వారి మిసెస్. వీరు కూడా సాంగుకు భలే చేస్తున్నారండి. చాలా చాలా యాక్టివ్గా ఉన్నారు వీరైతే. చెంపపై ముద్దు పెట్టు అనే సాంగ్కి అయితే వీరు ఇప్పుడు డ్యాన్స్ చేస్తున్నారండి. చాలా సందడిగా ఉంది. అందరూ అయితే క్లాప్స్ కొడుతున్నారండి. స్టేజ్ అయితే దద్దరిల్లిపోతుందండి. అసలు జనంలో కూడా కేకలు, అరుపులు, పెడబొబ్బలు ఉన్నట్టుగా ఉందండి.
మీరు కాలు వేసుకోవడం కరెక్టేనా సార్?
ఇది నా కాలే. ఇది నా ఈ కాలు నాదే. నా కాలు మీద నా కాలు వేసుకుంటే
పాయింటే.
నేను చేసిన ఇది.
ఈ లోపుగా మన ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య గారు, రాజగోపాల్ గారు వచ్చారండి. వారిని కూడా ఈ స్టేజ్ అయితే ఎక్కించారు. అందరూ ఒకటే అరుపులు అరిచేస్తున్నారు తాతయ్య గారిని చూసి. ఇంకా తర్వాత స్టేజ్ మీదకి కూడా ఎక్కారండి. వారైతే చామంతి చెట్టుని ఇవ్వడం జరిగింది.
ప్రత్యేకంగా జగ్గయ్యపేటలో ఇంత మంచి ప్రోగ్రాం ఏర్పాటు చేసేందుకు జీ తెలుగు మేనేజ్మెంట్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
Thank you sir. నిజంగా జగ్గయ్యపేటకి జీ తెలుగు వచ్చినప్పుడు చాలా అందంగా రిసీవ్ చేసుకున్నారు. మీ హాస్పిటాలిటీ బాగుంది, సిటీ కూడా చాలా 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 బాగుంది. Thank you so much మీరు వచ్చినందుకు. రెగ్యులర్ గా జీ తెలుగు చూస్తుంటారా?
నేను చూడగానే ఇంట్లో ఫ్యామిలీ మెంబర్ చూస్తారు.
అది చాలా సార్, చూస్తున్నారు కాబట్టి. Thank you so much sir. Event చాలా అందంగా నడుస్తుంది.
తాతయ్య గారిని సన్మానించిన తర్వాత జీటీవీ యాజమాన్యం వారిని కూడా సన్మానించడం జరిగింది తాతయ్య గారి చేతుల మీదుగా. జగ్గయ్యపేటలో జరిగిన మెగా ఈవెంట్ పెళ్లి సందడి ప్రోగ్రాం ఎలా జరిగింది? మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ మాత్రం మర్చిపోకండి.